దేవతలు అయి నిలిచినారు. మరి ఎవరు ఎలాగ కర్మాలు చేస్తారో వారిది వారే అనుభవించుతారు. ప్రేమ లేనిది కాదురా భక్తిలో నా దంభం, ప్రేమ లేనిది కాదురా భక్తిలో నా దంభం, తనువు మనసు శుద్ధము భక్తికి ఆరంభం, సోదరా భక్తికి ఆరంభం. ప్రేమ ప్రేమ అన్నప్పుడు మనలం అనుకుంటున్నాము మనల ఇంటి వాళ్ళపై ప్రేమించాలి అంటే ఇది అయితే నుంచనే పడతాది. కానీ ఇంత మట్టుకు అది ప్రేమ కాదు. ఎందుకనగా ప్రతివారు తన తన వాళ్ళపై ప్రేమ నిలుపుకుంటారు. ఇందులో ఏ గొప్పతనము లేదు. చిన్న పెద్ద సర్వము జీవులపై ప్రేమ నిలుపుకున్నదే గొప్పతనము. సర్వజీవుల హితము సుఖము కోరినదే ప్రేమ. కానీ తన తన ఇల్లాలపై ప్రేమించినది అది ప్రేమగాక ఒక మోహమే. ధర్మము ఎనగా సత్యము శుద్ధము ఆచరణం, ధర్మము ఎనగా సత్యము శుద్ధము ఆచరణం, జీవులపై సమతా కరుణ కోరుచు కళ్యాణం, సోదరా కోరుచు కళ్యాణం. సమత కరుణ ఎనగా తన ప్రాణము విధము అన్ని ప్రాణుల ప్రాణాలు అనుకోవలసినది. ఏ ప్రాణులకు కష్టాలు దుఃఖాలు నష్టాలు చేయకూడదు. ఎందుకనగా సర్వ ప్రాణులు సుఖమే కోరుతారు, ఎవరు దుఃఖాలు కోరరు. తన సుఖమే పరుల సుఖము, తన దుఃఖమే పరుల దుఃఖాలు, పరుల దుఃఖాలే తన దుఃఖాలు. ఈ భావము నిలిపి అన్ని జీవులపై సమభావముగా చూడాలి. ఇలాగా ఈ సద్గుణాలు ధారణ చేసిన వారిదే కళ్యాణముంది. కానీ ఈ మనిషి మీది మీది కాళ్ళు చేతులు రూపము ఆకారము చూసి మనిషిని అని అనుకుంటున్నాడు. కాని లోన సద్గుణాలు లేని మనిషి కాలేడు.
ఈ సృష్టిలో పశు, పక్షి, క్రిమికీటకాలు, మనిషి ఈ నాలుగు అర్రల జీవులలో మానవుడే సర్వశ్రేష్టము ప్రాణి. కానీ మానవుడు తన గుణధర్మాన్ని తెలుసుకోలేక పశు పక్షుల కంటే హీనమై ఉన్నాడు. మళ్ళీ జీవితాంతము ఏడుస్తూనే మరణించిపోతున్నాడు. దీని కారణమే అజ్ఞానము. ఈ మానవుడు విపరీతము కర్మాలు చేసి తనకు తానే దుఃఖాల పాలైపోతున్నాడు. చూడండి, మాంసాహారము మానవుని ఆహారమే కాదు, కానీ తింటున్నాడు. మళ్ళీ రోగాల వ్యాధుల పాలై ఏడుస్తున్నాడు. చూడండి, మాంసము అతి దుర్గంధమైన వస్తువ. మూడు రోజులలో అతి దుర్గంధముగా మారుతాది. ఇటువంటి దుర్గంధము మాంసము కడుపులో వేసినప్పుడు ఆరోగ్యము ఎందుకు పాడుగాదు? కడుపు నొప్పి, అజీర్ణము, వాంతి, జులాబు ఈ విధము రోగాలకు బలిపడి ఏడుస్తానుంటాడు. మళ్ళీ అక్కడ దేవునికి పూజలు చేస్తూ ఆరోగ్యము సుఖము అడుగుతాడు. అంటే ఎంత మూర్ఖతనము! సారా కళ్ళు తాగుతున్నాడు, రోగాల వ్యాధుల పాలై ఏడుస్తున్నాడు. జారము, చోరము, హింస, జూదము ఆడుడము, అసత్యవచనాలు పలుకుడము ఇవి మానవుని ధర్మమే కాదు. కళ్ళు సారతో మానము పాడు, జేబులోనున్న డబ్బుల కీడు, ప్రతి వారితో జగడాడు. ఉన్న దేహము పాడు చేసుక రససాదములో మునిగియున్నవుని గతి ముందుగానున్నది, గతి ముందుగానున్నది. ఈ సారా కళ్ళుతో ఎందరో జీవితాలు పాడైనాయి అవుతున్నాయి. అయినా ఈ మానవుడు కళ్ళు తెరిచి చూడకుంటాడు. మరి దానితో ఏమి దొరుకుతుంది? ఏ లాభముంది? ఒకటైతే దగ్గరి డబ్బులు పోతున్నాయి, మానం పోతున్నది. ఎంత సత్యం సత్యం పలికినా వారి మాటల్ని ఎవరూ నమ్మలేరు. ఎవరి ముందుగా నిలబడినా ఛీ అని అంటారు. ముక్కుకు వస్త్రం పెట్టుకుంటారు, లేదా మోరి సండాసులో పడి కాళ్ళు చేతులను విరగగొట్టుకుంటారు, పొర్లాడతారు.
అప్పుడు చూసేవారందరూ నవ్వుతారు. ఇటువంటి వారు తన జీవితం అయితే పాడు చేసుకుంటారు, కానీ తన పిల్లల భవిష్యాన్ని కూడా పాడు చేస్తారు. ఒకరింటి నుండి వచ్చిన స్త్రీ భవిష్యాన్ని పాడు చేస్తారు. ఎంత పాపం చేసుకుంటారు. ఇటువంటి వారికి ఈ లోకము లేదా పరలోకములో నరకమే నరకము అనుభవించబడతాది. ఒకరి ఇంటి స్త్రీ తన తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, అక్క, చెల్లెలను విడిచి పతినే పరమేశ్వరుడి అని భావించి సుఖపడతానని పతిని చేసుకుంటాది. మరి పెళ్లి చేసుకొని ఏ సుఖమున్నది? పొట్టకు సరిగ్గా అన్నము లేదు, అంగానికి వస్త్రాలు లేవు, ఇంద్రియాలకు ఆభూషణాలు లేవు. అయినా పతిని పరమేశ్వరుడే అని పతికి సమర్పణమై ఉంటాది. వారి సేవలు చేస్తాది, స్నానాలు పోస్తాది, రోగాలు నొప్పులలో సేవలు చేస్తాది, పొద్దురిండా పనులు చేస్తాది, ఇంటికి వచ్చి వంటలు చేస్తాది, ఉడుకు ఉడుకు తిండి అండి పెడతాది. ఎంత సేవలు చేస్తాది పాపం. కన్న తల్లి అయితే ఏ పది సంవత్సరాలు సేవలు చేస్తాది, కానీ ఒక భార్య ఆయుష్యమంతటా సేవలు చేస్తాది. కానీ ఆమె సేవలకు ఏ అర్థముంది? సారా తాగి వస్తాడు, బాజారులో ఎవరి వెంట పడితే ఎవరైనా మూతి మీద వేస్తారు లేదా దెబ్బలు తింటారు. మళ్ళీ ఇంటికి వచ్చి పాపము భార్య వెంట పడతారు, ఏమో ఏమో మాటలు అంటాడు, జగడాలు నిర్మాణం చేస్తాడు. ఎంతవరకు సహించేది? భార్య ఏ ఒక్క మాట అన్నప్పుడు జగడ ముదిరిపోతాది. అప్పుడు చేతులు కట్టెలు చాలవు, బాగానే కొడతారు. పాపం ఆమె ఏం చేస్తాది? కొందరు ఈ బాధలకు ఓర్వక హత్యలు చేసి ప్రాణాలను త్యాగం చేసుకుంటారు. ఇలాగ పనులు చేసి నేను మనిషిని అన్నప్పుడు అంటే ఈ మనిషిలో ఎక్కడ బుద్ధి ఉన్నది? సారా కళ్ళు తాగే వారి ఇంటిలో ఎక్కడ సుఖమున్నది? ఎందుకనగా దయ్యాల భూతాలు ఉన్న కొంపలో ఎక్కడ శాంతి ఉంటుంది? అందుకు ఈ చెడు అలవాట్లని దూరము చేసి ఇల్లు ఇల్లాలందరూ కలిసిమెలిసి ప్రేమతో జీవితము గడిపి భక్తి చేసి స్వకళ్యాణము చేసుకోవాలి. ఇది ఏ మానవుని ధర్మము. పట్టుతే పట్టు అగ్ని పుండు అయి మగ్గు, పట్టుతే పట్టు అగ్గిని పుండు అయి మగ్గు, పట్టకు మరచి సారను నీళ్ళు బొగ్గు సోదరా నీళ్ళు బొగ్గు. పట్టాలనే ఇష్టమే ఉంటే అగ్గిని పట్టాలి, కొద్దిగా పుండవుతాది, మళ్ళీ ఏదో మలము మందుతో తగ్గిపోతాది. కానీ ఎవరైతే సారా కళ్ళుని పట్టుకుంటారో వారి ఇల్లంతా కాలి భస్మమైపోతాది.